ఈరోజు మా ఇంట్లో లంచ్ రెసిపీస్ ఏంటో చెప్తాను. ఈరోజు దోసకాయ పప్పు చేశాను, దోస ఆవకాయ కూడా పెడదాము అని చెప్పి ఇంకా చారు కూడా పెట్టాను. ఒక్క రెసిపీ మటుకు చెప్తాను. దోసకాయ ఒక కాయ తీసుకున్నాను, సగమే తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువగా పెట్టదలుచుకోలేదు. చేదైతే లేదు, పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. సన్న సన్నగా ముక్కలు తరుక్కోవాలి. ముందుగా పసుపు వేసుకొని ఉప్పు కూడా వేసుకోవాలి. క్వాంటిటీ వచ్చేసి 4 స్పూన్ల ఉప్పు వేసుకున్నాను, మీడియం స్పూన్ది. కారం వచ్చేసి 3.5 స్పూన్ల కారం వేసాను. 2.5 స్పూన్ల ఆవపిండి వేసుకున్నాను. 5 నిమ్మకాయలు తీసుకున్నాను, 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి 8 పచ్చిమిరపకాయలు అవి కూడా చీలికలు తీసుకోవాలి. ఆవపిండి నా దగ్గర ఉన్నదే, అప్పటికప్పుడు కూడా ఆవాలు పచ్చివే మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఏవి కూడా నేను దోసకాయ వేసుకున్నాను, పసుపు, ఉప్పు, కారం, ఆవపిండి, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు పచ్చిదే నువ్వుల నూనె తీసుకున్నాను. పల్లి నూనె అయినా తీసుకోవచ్చు, మామూలు నూనె అయినా తీసుకోవచ్చు. క్వాంటిటీ వచ్చేసి ఇప్పుడు గ్లాస్ చూపించాను కదా, అది. నిమ్మకాయలు ఇలా కట్ చేసుకొని వాటిల్లో పిండుకోవటమే. నిమ్మకాయ పిండుకొనేది లేకపోతే వడగట్టుకొని వేసుకోండి. నా దగ్గర ఇది ఉంది కాబట్టి దీంతో పిండుకున్నాను. నిమ్మకాయ ఎక్కువగా వద్దు అనుకునే వాళ్ళు 3 నిమ్మకాయలు తీసుకోండి. ఒక్క దోసకాయ కూడా నేను వేయలేదు. తినే ముందు ఒక 1 అవర్ బిఫోర్ ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. నూనె పైన పోసుకోవాలి కలుపుకున్నాక, అప్పుడు తొందరగా ఊరిపోతుంది. తినాలి అని అనుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు పచ్చడి రెసిపీ చేసేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. బాయ్. subscribe.